ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ప్రధానంగా ఉపయోగపడినటువంటిది ఏంటంటే సూపర్ సిక్స్. ఈ సూపర్ సిక్స్ పథకాల అమలు ఎప్పుడు అనేది ఈరోజు ప్రజల నుంచి లేకపోతే ప్రతిపక్షాల నుంచి వస్తున్నటువంటి విమర్శలు. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ సోషల్ మీడియాలో లేదా కాంగ్రెస్ పార్టీ కూడా షర్మిల గారితో సహా వాళ్ళు అడుగుతున్నటువంటిది ఏంటంటే, సూపర్ సిక్స్ అని అధికారంలోకి వచ్చారు, సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు అమలు చేస్తారు? కనీసం ఒక్క పథకమైనా అమలుకు నోచుకోలేదు కదా ఇప్పటిదాకా. మరి వాగ్దానం చేసి ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత వాటిపైన నోరు మీద పరేంటి? ఆ పథకాల అమలు కోసం వీళ్ళు ఒక షెడ్యూల్ కూడా ఏం ప్రకటించలేదు కదా, ఎప్పటి నుంచి అమలు చేస్తాం ఏంటనే విషయాన్ని కూడా ఇంతవరకు ప్రకటించలేదు కదా. ఇది ఏ రకంగా న్యాయము? ప్రజలను మోసం చేయటమే కదా అనేటువంటి తీవ్రమైనటువంటి విమర్శలు అయితే వస్తున్నాయి. ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏంటంటే యువతకి 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అమలు కాల, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఇది అమలు కాల, తల్లికి వందనం అన్నారు. ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం. ఒక పక్కన పెట్టుబడుల టైం వచ్చింది, రైతులు ఒక పక్కన పంటలు వేసుకుంటున్నారు, పెట్టుబడుల టైము. మరి ఈ టైంలో ఇస్తేనే రైతులకు ఉపయోగపడితే మరి దానిపైన ఇంతవరకు నోరు మీద పెట్టలా. ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, దీనిపైన మరి ఇంతవరకు ఏమీ అమల్లోకి రాలా. ప్రతి మహిళకు నెలకు 1,500, ఇంతవరకు దీనిపైన కూడా ఎలాంటి ఆలోచన చేయలా. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దీనిపైన కూడా సమీక్షలు అయితే చేశారు కానీ అమలుకు నోచుకోలే. ఈ సూపర్ సిక్స్ పథకాలపైన ఈరోజు అంటే ఇప్పటివరకు ప్రభుత్వం ఏర్పడింది, ఒక పక్కన పరిపాలన గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, సమీక్షలు చేస్తున్నారు, వివిధ శాఖలకు సంబంధించిన వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నారు, అన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రజలు కోరుకునేది ఏంటి? ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది కదా. ఇవి కాకుండా కొన్ని అమలు చేశారు, పెన్షన్ 4,000 చేశారు, వాగ్దానం చేసినప్పటి నుంచి పెన్షన్ ఇచ్చారు. దాంతోపాటు ఈ కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొన్ని శాఖలకు నిధులు లేకపోతే నిధులు కేటాయింపు చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, రైల్వే జోన్ కోసం కృషి చేస్తున్నారు, విభజన హామీల అమలు కోసం కేంద్రంతో సంప్రదింపులు జరుపుతున్నారు, రాజధాని నిర్మాణం కోసం బడ్జెట్లో ఎంతో కొంత ప్రయోజనం కలిగించేటువంటి 15,000 కోట్ల రూపాయల దాకా రాబట్టగలిగారు. ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఎన్నికల్లో వాగ్దానం చేసినటువంటి సూపర్ సిక్స్ పథకాలపైన కూడా ఆలోచన చేయాలి కదా. ప్రభుత్వం ఏర్పడింది, 2 నెలలు అయిపోయింది, మూడో నెల వచ్చింది. మరి సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకాన్ని కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు సహజంగానే ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తాయి కదా. మరి దానిపైన కూడా మరి కూటమి ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.